స్వామి శరణమయ్యప్ప. మీ అందరి కోసం రాములవారి పాట తీసుకొస్తున్నానండి. మంచి పాట, మీ అందరికి నచ్చుద్దని ఆశిస్తున్నాను. నచ్చితే నా పాటలు లైక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Rama Rama Ayodhya Rama, Rama Rama Kodanda Rama. చింతమాను చిగురులో నా చిలకలున్నాయో రామ, చిలకలున్నాయో రామ, చిలకలకు సీతాదేవిని కావిలుంచానో రామ, చిలకలకు సీతాదేవిని కావిలుంచానో రామ. రామ రామ అయోధ్య రామ, రామ రామ కోదండ రామ. గడ్డి లేని బీడు మీద గోవులున్నాయో రామ, గోవులున్నాయో రామ, గోవులకు పెద్ద పులిని కావిలుంచానో రామ, గోవులకు పెద్ద పులిని కావిలుంచానో రామ. రామ రామ అయోధ్య రామ, రామ రామ కోదండ రామ. ఆకులేని అడవిలో నా మేకాలున్నాయో రామ, మేకాలున్నాయో రామ, మేకలకు చిన్న తోడెల్ కావిలుంచానో రామ, మేకలకు చిన్న తోడెల్ కావిలుంచానో రామ. రామ రామ అయోధ్య రామ, రామ రామ కోదండ రామ. నీళ్లు లేని చెరువులో నా చేపలున్నాయో రామ, చేపలున్నాయో రామ, చేపలకు గుడ్డి కొంగను కావిలుంచానో రామ, చేపలకు గుడ్డి కొంగను కావిలుంచానో రామ. రామ రామ అయోధ్య రామ, రామ రామ కోదండ రామ. అశోకవనములో నా నెమలీలున్నాయో రామ, నెమలీలున్నాయో రామ, నెమలీలకు వేటగాన్ని కావిలుంచానో రామ, నెమలీలకు వేటగాన్ని కావిలుంచానో రామ. రామ రామ అయోధ్య రామ, రామ రామ కోదండ రామ, రామ రామ అయోధ్య రామ, రామ రామ.